ఒకవైపు నియోజకవర్గం అభివృద్ధి, మరోవైపు నియోజకవర్గంలో శాంతి భద్రతలు, ఇవి రెండూ కూడా ఏ ఎమ్మెల్యేకు అయినా తప్పనిసరి. ఈ రెండింటిని రైలు పట్టాలలాగా భావించాల్సిందే. వీటిలో ఏ ఒక్కటి సక్రమంగా లేకపోయినా ఆ నాయకుడు ప్రజలకు దూరం కావడం ఖాయం. అభివృద్ధి అనేది కొంతవరకు వెనుక ముందు కావచ్చు, కానీ నియోజకవర్గంలో శాంతి భద్రతలు అదుపు తప్పితే మాత్రం ప్రజల్లో నాయకుడు కూడా పట్టు తప్పిపోతాడు. అందుకనే మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నియోజకవర్గం అభివృద్ధితో పాటు శాంతి భద్రతలపై దృష్టి సారించారు. రెండు రోజుల కిందటనే సంబంధిత శాఖకు చెందిన ఒక అధికారితో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు శాంతి భద్రత గురించి మాట్లాడినట్టు పార్టీ వర్గాల సమాచారం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ప్రజలు ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆనందంగా ఉండాలి. శాంతి భద్రతలు అదుపులో ఉండాలి. డ్రగ్స్, గంజాయి కనబడరాదు. రాత్రి పది గంటల వరకే బ్రాందీ షాపులు, హోటళ్లు నడిపే విధంగా చర్యలు తీసుకోవాలి. పది గంటల తర్వాత రోడ్లపై త్రాగి కనబడితే చట్ట ప్రకారం వెళ్ళండి. బైక్ రైడింగ్పై కఠినంగా ఉండండి. కొందరు సైలెన్సర్ తీసి బైకులు నడుపుతున్నారు, వాటిని అదుపు చేయండి. ఇదంతా కూడా మా పార్టీ నాయకుల ముందే ఎందుకు చెబుతున్నాను అంటే మీ పరి పరిపాలనలో మా నాయకుడు కూడా జోక్యం చేసుకోరు. ఒకవేళ ఎవరైనా మీకు ఫోన్ చేసి మావాడే వదిలేయండి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వినకండి. ఎవరైనా విద్యార్థులు త్రాగి ప్రజలను ఇబ్బంది పెట్టడం, అల్లరి చేసిన నేపథ్యంలో కేసులు పెట్టండి. రెండు మూడు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచండి. తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వండి. పదకొండు దాటితే మీ పని మీరు చేయండి. ఎవరూ అడ్డు వచ్చినా వినకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శాంతి భద్రతల విషయంలో రాజీ పడకండి అంటూ సంబంధిత అధికారికి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆదేశాలు ఇచ్చినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. మంచిర్యాల జిల్లా కేంద్రాన్ని ఆరోగ్యకరమైన వాతావరణంలో నిలపడానికి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆదేశాలు ఇవ్వడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.